Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ 59. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ముందు సీట్లో కూర్చున్న సియాకి రాజ్తో మాట్లాడాలంటే ఎందుకో గిల్టీగా ఫీల్ అయ్యింది శశాంక్ ముందు. పైగా చైత్ర వెనక నుంచి ఎవరో అక్క ఫోన్లో అంటూ అరుస్తుంది. నా ఫ్రెండే ప్రియా అని, నువ్వు గుర్తుపట్టవులే అంటుంది సియా తన చెవి దగ్గర ఫోన్ తీయకుండానే. ఏంటి అందరూ మమ్మీ డాడీకి అబద్ధం చెప్తే మీరు మీ సిస్టర్కి అబద్ధం చెప్తున్నారు, మన సంగతి తనకు తెలియకూడదా అని అడిగాడు రాజ్. తనకేం చెప్పాలో అర్థం కాలేదు, ఇరకాటంలో పడుతుంది. ఇప్పుడు తను సైలెంట్ గా ఉంటే ఫోన్లో రెచ్చిపోతాడు రాజ్ అనుకొని, ఏముంది తెలియడానికి అంటుంది సియా. అదేనండి పొద్దున చెప్పాను కదా మీరు నా ప్రాణం అని అంటాడు రాజ్ ఇంకా తనని ఇరిటేట్ చేస్తూ. కానీ సియాకి మాత్రం గట్టిగా అరవాలనుకుంది, అరవలేకపోతుంది కోపం వస్తున్నా. నేను కొంచెం బిజీ, తర్వాత చేస్తాను కాల్ అంటుంది సియా. కుదరదు, నేను మళ్ళీ మళ్ళీ చేస్తాను అన్నాడు రాజ్. సిగ్నల్ లేనట్టుంది సరిగ్గా, స్విచ్ ఆఫ్ లో పెడతాను అంటుంది సియా. ఓ బెదిరిస్తున్నారన్నమాట, అయితే దగ్గరికి వచ్చేస్తాను, పక్కనే ఉన్నా అంటూ బెదిరించాడు రాజ్ కూడా. దేవుడా, ఎలా వేగాలి ఇతనితో అలా అని మాట్లాడుతూ ఉండగా చైత్ర కంటిలో నలకబడింది. కాస్త ఊదవా అక్క అంటూ అరుస్తుంది వెనక నుంచి. తను బదులిస్తూనే 1 సెకండ్ అంటూ కాల్ కట్ చేసి ఏంటి అని వెనక్కి తిరుగుతుంది సియా. అక్క కన్ను మంటగా ఉంది, ఏదో పడింది అంటూ వేలితో కన్నును నులుముకుంటూ కాస్త ఊదావా అని ముందుకు వస్తుంది. మెల్లిగా తన కళ్ళలో ఊదుతుంది సియా, అయినా పోదు. చైత్ర వేలితో నులుముకుంటూనే ఉంటే వెంటనే నందిత తన చెయ్యి లాగేసి, కన్ను అలా సలపకూడదు, డాక్టర్ కూడా వద్దంటాడు అలా నలిపితేనే. మా సవిత కన్ను ఇన్ఫెక్షన్ వచ్చి కన్ను కనిపించకుండా పోయింది అంటుంది నందిత. వెంటనే సియా తన వైట్ హ్యాండ్ కర్చీఫ్ తీసి మెల్లిగా కన్నుని తెరిచి చిన్నగా రుద్దుతుంది. అప్పుడు చిన్న దుమ్ము రేణువు క్లాత్కి అంటుకొని వచ్చేస్తుంది. ఇదిగో వచ్చేసింది చూడు, ఇప్పుడేం కాదు కన్నుకి అంటూ కంట్లోంచి వచ్చిన వాటర్ని కర్చీఫ్కి తుడిచి కాసేపు కళ్ళు మూసుకొచ్చింది అంటుంది. అలా చెప్పి ముందుకు తిరుగుతుంది సియా. ఆ తర్వాత రాజ్ నుంచి కాల్ వస్తుందేమో అని ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ అతను కాల్ చేయడు. తర్వాత ట్రాఫిక్ క్లియర్ అవ్వడంతో ఎయిర్పోర్ట్ కి చేరి ఫ్లైట్ ఎక్కుతారు.
ప్లాట్కి రాగానే శ్యాంప్రసాద్కి అన్ని విషయాలు చెప్పింది సియా రాజ్ కోసం. ఇంతలా బ్లాక్మెయిలింగ్ చేస్తున్నాడా? ఈ విషయం నువ్వు శశాంక్కి చెప్పాల్సింది అన్నాడు శ్యాంప్రసాద్. మన ప్రాబ్లంని తన ప్రాబ్లం చెయ్యలేం కదా బాబాయ్, అందుకే అతను పెట్టిన ఈ కండిషన్కి ఒప్పుకున్నాను అంటుంది సియా. అయితే మాత్రం వీక్నెస్ పై దెబ్బ కొట్టాడు, అసలు అతని ఉద్దేశం ఏంటి అని అడిగాడు శ్యాంప్రసాద్. అది కూడా వివరంగా చెప్తుంది. ఒకసారి నమ్మి చూశాం కదా, ఏం జరిగింది? ఆఖరి రోజుల్లో వదిన ఒకసారి కలుస్తాను అంటే ఆ మహానుభావుడు వచ్చి కలవలేదు. చాలా బాధపడింది వదిన. ప్రతిసారి మీరిద్దరూ కలిసి వస్తారు అనుకుని ఎంతో ఆశగా ఎదురు చూసేది. నువ్వొక్కదానివే వచ్చావని తెలిసి చిన్నబుచ్చుకునేది. నువ్వు వెళ్ళేటప్పుడు మళ్ళీ రిక్వెస్ట్ చేసేది. ఒక్కసారి కనిపించాలి అనిపించలేదా అబ్బాయికి? మానవత్వం అనేది లేదు. నువ్వు మళ్ళీ ఎలా నమ్ముతున్నావు అని అడిగాడు శ్యాంప్రసాద్. లేదు బాబాయ్, నేను నమ్ముతున్నానని చెప్పట్లేదు, కానీ తను ఏదో చేసి చూపిస్తాను అంటున్నాడు. అది జరగదు అని అతనికి కూడా అర్థం అవ్వడానికి ఈ కండిషన్కి ఒప్పుకున్నాను. కాబట్టి ఇప్పుడు అతను ఇక్కడికి వస్తాడు, ఏమీ అనకండి అంటుంది తల వంచుకొని సియా. సరే సియా, నీ ఇష్టం, కానీ అతన్ని చూడడం కూడా నాకు ఇష్టం లేదు అన్నాడు శ్యాంప్రసాద్. కానీ ఆశ్చర్యంగా వాళ్ళు ఉన్న ఆ 2 రోజులు వాళ్ళు రానేలేదు. చైత్ర వాళ్ళని రమ్మని పిలుస్తుంది సియా చెప్పినందుకు. కానీ మీ పేరెంట్స్ వచ్చారు కదా, ఈ 2 డేస్ మేం రాము, డిస్టర్బ్ చెయ్యము అని చెప్తారు వాళ్ళు. ఇక ఆ 2 డేస్కి వీళ్ళు వెళ్ళిపోతారు. ఆ రోజు నైట్కి చపాతీ చేస్తూ ఉంటుంది సియా. డోర్ బెల్ మోగడంతో చెన్ని కాస్త చూడు ఎవరు వచ్చారో అంటుంది కిచెన్ నుంచి సియా. ఇంకెవరు వస్తారు, డిన్నర్ టైం అయ్యింది కదా, రాక్షసుడు, హిట్లర్, ఆ బుడబుక్కలోడు ముగ్గురు వచ్చి ఉంటారు అని గొనుక్కుంటూ వెళ్ళి డోర్ తీస్తుంది. కుశాల్, లవన్ నిలబడ్డారు. వచ్చిన వాళ్ళకి welcome చెప్పాలన్న కామన్ సెన్స్ లేదా అన్నాడు కుశాల్ గుడ్లప్పగించి చూస్తున్న చైత్రతో. అవును మరి, ఇది తమరిది పెద్ద ప్యాలెస్, మేము ఇక్కడ మీకు పని వాళ్ళం అని మనసులో అనుకుంటూ ప్లీజ్ welcome అంటుంది చైత్ర చాలా నాటకీయంగా. వావ్, ఈ అమ్మాయి ఓవర్ యాక్షనే ఎంత బాగా చేస్తే యాక్షన్ ఎలా చేస్తుందో అన్నాడు లవన్. ఆస్కార్ కాదు కానీ ఒక భాస్కర్ అవార్డు ఇచ్చేద్దామన్నయ్యా అంటాడు కుశాల్. చాలా ఓపిక పట్టిన చైత్ర, అనవసరంగా మీరు నన్ను ఇరిటేట్ చేస్తున్నారు, మర్యాదగా నా వీడియో నాకు ఇచ్చేయండి అంటుంది కోపంగా చైత్ర. ఏంటి అన్నయ్య, ఈ అమ్మాయి మనకు మర్యాద ఇవ్వమంటే మర్యాదగా వీడియో ఇవ్వమంటుందేంటి అంటూ సోఫాలో కూర్చుంటాడు లవన్.
ఊటీలో అమ్మాయిలందరూ ఇలాగే ఉంటారన్నయ్య, అక్కడ మంచి ప్రదేశం కదా, బ్రెయిన్ కూడా ఫ్రీజ్ అయిపోతుంది, ఒక్కటంటే ఇంకొకటి అర్థం చేసుకుంటారు అంటాడు ఇంకా ఇరిటేట్ చేస్తూ కుశాల్. అవునా, నేను అసలు అమ్మాయికి బ్రెయినే లేదనుకున్నాను అన్నాడు లవన్. ప్లీజ్ ఇకపైన నేను మీతో బాగానే ఉంటాను, వీడియో ఇచ్చేయండి అంటుంది చైత్ర. నువ్వు బాగానే ఉంటే సరిపోదు, ఇకపైన మేము కూడా నీతో బాగుండాలి కదా అంటూ హ హ హ అని విలన్లా నవ్వుతాడు కుశాల్. ఆ మాట విని లవన్ హైఫై ఇస్తాడు. అప్పుడే రాజు వచ్చాడు వాట్సాప్ గాయ్స్ అంటూ. చైత్ర రాజ్ని చూసి చూడనట్టు వెళ్ళిపోతుంది రూమ్కి. అన్నయ్య మొన్నేదో అన్నావు కదా, రెండు మాటల్లో చైత్రాన్ని పడేసి బావా అని పిలిపించుకుంటానని, ఇప్పుడు పిలిపించుకో చూద్దాం సవాల్ విసురుతాడు కుశాల్. అది ఎంతసేపురా అనగానే ఇద్దరు నవ్వుకుంటారు. అది రాకాసి, నీకు అర్థం కావట్లేదు అన్నాడు లవన్. సరే just what and see my brothers అన్నాడు రాజ్. రెండు నిమిషాలకు చెన్ని అని కిచెన్ లోంచి సియా పిలవడంతో వస్తున్న అక్క అంటూ చైత్ర బయటికి వస్తుంది కిచెన్ లోకి వెళ్ళడానికి. Hi Siya, how are you అన్నాడు రాజ్ చైత్రని చూస్తూ. కిచెన్ లోకి వెళ్లే సియా ఆగిపోయింది రాజ్ని చూస్తూ. తనని అలా ఎందుకు అంటున్నాడో అర్థం కాక. వెంటనే రాజ్ పైకి లేచి ఆకలేస్తుంది సియా త్వరగా కానీ అని చైత్ర దగ్గరికి వచ్చి ఓ my God sorry Chaitra, నువ్వా? నేను సియా అనుకున్నానే, సేమ్ సియాలాగే కనిపిస్తున్నావు నాకు అన్నాడు రాజ్ ఆశ్చర్యపోతూ, నిజానికి నటిస్తూ. అంతే చెన్ని పాప మెల్ట్ అయిపోయింది ఆ మాటకి. నిజంగానా, నేను అక్కలాగా ఉన్నానా అంటూ పక్కనే ఉన్న మిర్రర్లో చూసుకుంది చైత్ర. రాజ్ తనని ఎందుకు సియా అని పిలిచాడో అర్థమై గాలిలో తేలిపోయింది చైత్ర. అఫ్ కోర్స్ నేను కన్ఫ్యూజ్ అయిపోయాను, నిన్ను చూసి సియా అనుకున్నాను, my God మీ ఇద్దరికి చాలా దగ్గరి పోలికలున్నాయబ్బా అన్నాడు రాజ్. అవును బావా, చిన్నప్పుడు అక్క ఫొటోసు నా ఫొటోసు సేమ్ ఉంటాయి, మా డాడీ కూడా అప్పుడప్పుడు చిన్న సియా చిన్న సియా అని పిలుస్తాడు నన్ను అంటూ మురిసిపోతుంది చైత్ర. మరొక పక్క లవన్ కుశాల్ నోరెళ్లబెట్టేశారు చైత్ర రాజ్ని బావా అని పిలిచేసరికి. అవును సేమ్ సియాలాగే ఉంటావు, నేను అక్కడి నుంచి చూశాను కదా అంటూ లవన్ కుశాల్ వైపు తిరిగి కళ్ళేశాడు రాజ్ విజయగర్వంతో. ఇద్దరు ముఖాలు చూసుకొని అనవసరంగా అన్నయ్యతో పెట్టుకున్నాం, తమరు మామూలోరు కారు అంటూ ఇద్దరు దండం పెట్టారు. చైత్ర మాత్రం వెనకాల అద్దం చూసుకుంటూ రాజు వైపు తిరిగి, బావా మీకు తెలుసా, నాకు అక్కలాగే హెయిర్స్ ఉంటే ఇంకా బాగుండేది, అప్పుడప్పుడు మమ్మల్ని ట్విన్స్ అనుకునేవారు తెలుసా, అక్కకేమో స్మూత్ హెయిర్స్, నావేమో కర్లీ హెయిర్స్, అదొక్కటే మాకు తేడా మా మధ్య అని తన బాధను చెప్పుకుంటుంది చైత్ర.
అలా అయితే నిన్ను తీసుకెళ్లి పార్లర్లో హెయిర్ స్ట్రేట్ చేయించనా అని అంటుంది అట్లకాడ పట్టుకొని సియా కోపంగా. దాంతో సియని చూసి భయపడ్డ చైత్ర, అది కాదక్కా, నేను కిచెన్లోకి వస్తుంటే బావే ఆపేశాడు అంటూ కిచెన్లోకి పరుగు తీస్తుంది. అవతల నీకు ఇన్స్టిట్యూట్కి టైం అవుతుంది, వాళ్ళకి ఆఫీస్కి అంటూ మీరేంటి తనని ఫూల్ చేస్తున్నారా? దానికి నాకు అసలు పోలికలుండవు. నేను మా అమ్మలా ఉంటే అది మా నానమ్మలా ఉంటుంది. ఇద్దరం ఒకేలా ఎలా కనిపిస్తాం మీకు అని అడిగింది రాజ్ని సియా. అది వదిన అలా అడుగు, అప్పటి నుంచి చూస్తున్నా ఆ అమ్మాయి ఆల్రెడీ లూజ్ అంటే ఇంకా లూజ్ చేస్తున్నాడు అన్నయ్య అంటాడు కుశాల్. కోపంగా చూస్తుంది సియా ఆ మాట కుశాల్ని. సారీ సారీ, మీ చెల్లెలు లూజ్ కాదు, నేనే లూజ్ అంటాడు కుశాల్ సియాకు భయపడి. తనకి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది సియా. దాదాపు 1 వీక్ తర్వాత రాజ్ని చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. తన ఫీలింగే తనకు అర్థం కావట్లేదు. ఆ ఫీలింగ్ గురించి కూడా సీరియస్ గా ఆలోచించలేకపోతుంది సియా. ఏంటన్నయ్యా అంత ఈజీగా పడేశావు ఆ అమ్మాయిని అడిగాడు లవన్. అంతేగా మరి, ఏమనుకుంటున్నావు? చైత్రకి సియా అంటే ప్రాణం. తను సిస్టర్లా కాదు దేవతలా అనుకుంటుంది. సియా అంటే అంత భయమే కాదు, భక్తి కూడా అమ్మాయికి. అదే నేను యూజ్ చేసుకున్నాను అని నవ్వాడు రాజ్. ఆ ఒక్క ముక్క తెలియక ఇన్ని రోజులు ఆ పొట్టి దాంతో ఎన్ని మాటలు పడ్డామో తెలుసా అన్నాడు కుశాల్. ఏమనకురా చిన్నపిల్ల అంటాడు రాజ్. మరే చిన్నపిల్ల కదా, వీక్నెస్ పైన కొట్టావు అంటూ నవ్వాడు లవన్. ఆ మాటకి ముగ్గురు నవ్వుకున్నారు. టిఫిన్ రెడీగా ఉంది అని సీరియస్ గా సియా అనడంతో డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్లారు నవ్వుకుంటూ. ఇక అందరికీ టిఫిన్ వడ్డిస్తుంది సియా. అందరూ తింటూ ఉంటారు. వదిన ఆంటీ అంకుల్స్ వెళ్ళిపోయారా అని అడుగుతాడు కుశాల్. నిన్న సాయంత్రం వెళ్ళిపోయారు అంటుంది సియా. మీ ఫ్రెండ్ నీనా రాలేదు అడిగాడు చైత్రని కుశాల్ లవన్ వైపు చూస్తూ. కళ్ళతోటే కోపంగా చూశాడు లవన్, ఇక్కడ ఆ టాపిక్ తీయొద్దు అని. వాళ్ళ చుట్టాలు ఎవరో వచ్చారంట, అందుకే 2 డేస్ ఆ అమ్మాయి ఇన్స్టిట్యూట్ కి రాదంట అంటుంది చైత్ర కోపంగా. వదిన మేము 2 డేస్ ఉండట్లేదు, నేను హైదరాబాద్ వెళ్తున్నాను, వీడేమో కోల్కతా వెళ్తున్నాడు అన్నాడు లవన్. ఓకే అంటుంది దీర్ఘ ఆలోచనలో ఉన్న సియా. చైత్ర వద్దంటున్నా రాజ్కి ఏదో వడ్డిస్తూ ఉంటుంది. చాలు మా వేస్ట్ అయిపోతుంది అన్నాడు. కానీ పట్టించుకోదు చైత్ర. ఈ బొండ నేనే చేశాను బావా అంటుంది ప్రేమగా.
అబ్బా భలే కిలాడి అన్నయ్య అని లవన్ కుశాల్ ఇద్దరు చెవులు కొరుక్కుంటారు. నందిత గారికి మాట ఇచ్చిన ప్రకారం వారం రోజుల్లో 3 రోజులు గడిచిపోయాయి. ఇంకో 4 రోజుల్లో తనకి సమాధానం చెప్పాలి. అలాగే తను రాజ్తో కలిసి ఉండేది ఇంకా 11 రోజులు మాత్రమే. అతని మీద అప్పుడే కాదు ఇప్పుడు కూడా ఎలాంటి ఆశ లేదు. కాకపోతే మొదటి ప్రేమ కదా, ఒకప్పుడు తనని అతను దూరం పెట్టినట్టుగా ఆమె ఇప్పుడు అతన్ని దూరం పెట్టలేకపోతుంది. ఒకవేళ అతని పైన ప్రేమ ఉన్నా అది చంపుకోవడం తనకి పెద్ద పనేం కాదు. కానీ అతన్ని కాకుండా మరొక వ్యక్తిని కూడా తన జీవితంలోకి ఆహ్వానించలేదు సియా. నందిత గారికి ఇది నా సమాధానంగా చెప్పాలి. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి? ఆవిడ నా పైన ఎంతో ఆశ పెంచుకుంటున్నారు, అలాగే శశాంక్ సార్ కూడా అని ఇలా ఆలోచిస్తూ ఉంటుంది సియా. సియా చాలా డీప్గా ఆలోచిస్తున్న విషయం అర్థమైన రాజ్కి ఆమెతో ఒంటరిగా మాట్లాడే అవకాశం లేకపోయింది. ఆఫీస్కి వెళ్ళి తను కాల్ చేద్దాం అనుకున్నాడు సియాకి రాజ్. ఆ తర్వాత టిఫిన్ కంప్లీట్ చేసి లవన్, కుశాల్, రాజ్ ముగ్గురు వెళ్ళిపోయారు. ఇక సియా తన పని కంప్లీట్ చేసుకున్నాక ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం లేక అలాగే పడుకుంటుంది. ఢిల్లీలో ఫామ్ హౌస్లో అక్కడ తనకు రాజ్ కాల్ చేయడం, తను షాపింగ్కి వెళ్ళడం, శశాంక్ తనకి పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వమని రిక్వెస్ట్ చేయడం, ఇలా ఒక్కొక్కటి గుర్తుకు రాసాగాయి. అప్పుడే రూమ్లోకి చైత్ర వచ్చి, అక్క నిన్నటి నుంచి నా కన్ను ఎరుపు తగ్గడం లేదు, ఏదైనా డ్రాప్ తెచ్చుకుంటాను పక్కనే మెడికల్ షాప్కి వెళ్ళి అంటుంది. సరే చెల్లి వెళ్ళిరా, కానీ ముందు క్లినిక్కి వెళ్ళు, కన్ను విషయం కదా అంటుంది సియా ఏదో ఆలోచిస్తూ. అవునక్క, ఆమె కూడా అదే చెప్పింది, ఎవరికో కన్ను పోయిందంట అంటూ బయటికి వెళ్ళిపోయింది చైత్ర. అప్పుడు సియాకి బ్రెయిన్లో ఏదో ఫ్లాష్ లా ఒక మెరుపు మెరిసింది. ఒకటి విన్నది గుర్తుకొచ్చింది. ఒక నిమిషం షాక్ అయిపోతుంది సియా. మళ్ళీ తను సరిగ్గానే వినిందా లేదా అని మరొకసారి రివైండ్ చేసుకుంది. నందిత కార్లో చైత్రకి చెప్పిన మాట, కన్నుని అలా సలపకూడదు, డాక్టర్ కూడా వద్దంటాడు, ఇలా నలిపితేనే మా సవితకి కన్ను ఇన్ఫెక్షన్ వచ్చి కన్ను కనిపించకుండా పోయింది అని చెప్పడం గుర్తొచ్చింది. అలాగే వాచ్మెన్ మాట్లాడుకునే సంభాషణ, కారు మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది, అందులో మా అన్నయ్య కూడా ఉన్నాడు, చాలా బాధపడ్డాం, 10 లక్షలు ఇస్తే మాత్రం మా అన్నయ్య తిరిగి వస్తాడా, అంతా తెలిసే చేయించారు, ఆ అమ్మాయికి కన్ను సరిగ్గా కనిపించేది కాదంట. వాచ్మెన్ అన్నది నందితా మేడం చెప్పింది ఒకరి గురించేనా? ఇదే నిజమైతే యాక్సిడెంట్ అంతా తెలిసే చేయించారు, ఈ విషయాలు తర్వాత తెలిసాయి. ఈ వాచ్మెన్ చివరిగా అన్న మాటలు గుర్తొచ్చాయి.
My God, కావాలని చేయించారా? నవితను కావాలని చంపించారా? ఎవరు ఈ పని చేసింది? ఎవరికి అంత అవసరం? ఆ అమ్మాయికి సరిగ్గా కన్ను కనిపించేది కాదంట అన్న వాచ్మెన్ మాట, మా నవితకి కన్ను ఇన్ఫెక్షన్ వచ్చి కనిపించకుండా పోయింది అన్న నందిత మాట, ఈ రెండు పాయింట్లు చాలా దగ్గరగా ఉన్నాయి. నా డౌట్ నిజమే అయితే వీళ్ళు మాట్లాడింది ఒక్కరి గురించే. అంతా తెలిసే చేయించారు. ఆ విషయాలన్నీ తర్వాత తెలిసాయి అని వాచ్మెన్ అన్న ఈ మాటకి అర్థం ఏంటి? వీళ్లకు ఎవరైనా శత్రువులు ఉన్నారా? ఎంతైనా పెద్ద బిజినెస్ మ్యాన్ కదా, శత్రువులు ఉండకుండా ఉంటారా? ముందు ఆ కార్లో ఎవరున్నారో తెలుసుకోవాలి, అప్పుడు క్లారిటీ వస్తుంది వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నది ఒక వ్యక్తి గురించే అని. అని ఇలా ఆలోచిస్తూ ఉండగా సియా ఫోన్ మోగుతుంది. ఆలోచనలతో సతమతమవుతున్న సియా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది కంగారుగా. కనీసం నంబర్ కూడా చూసుకోదు. హలో సియా అనే మాట వినగానే అభి నువ్వేనా, నంబర్ చూసుకోలేదు అని అడుగుతుంది కాసేపు తన ఆలోచన కట్టిపెట్టి. నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు? నేను విన్నది నిజమేనా అడిగాడు అభి. ఏ విషయం అడుగుతుంది సియా. నీ పెళ్లి ఫిక్స్ చేయడానికి మీ బాబాయ్ పిన్ని ఢిల్లీ వచ్చారంట. నువ్వు మీ ఆఫీస్లో బాస్ని పెళ్లి చేసుకుంటున్నావంట, నిజమేనా? గబగబా అడిగాడు అభిషేక్. షాక్ అయిపోయింది. ఈ విషయం నీకు ఎవరు చెప్పారు అని అడిగింది సియా. నేను మీ ఇంటికి వచ్చాను. యాక్చువల్లీ నా ఫోన్ మిస్ అయింది, అందులో కాంటాక్ట్స్ అన్నీ పోయాయి. ఆఫీస్లో నువ్వు ఎవరికి నీ నెంబర్ ఇవ్వలేదు కదా, అందుకే ఆఫీస్కి చేసినా వేస్ట్ అని మీ బాబాయ్ దగ్గర నీ నెంబర్ తీసుకుందామని వచ్చాను. కానీ మీ ఇంట్లో పనమ్మాయి చెప్పింది, ఇది నిజమేనా అని అడిగాడు అభిషేక్. ఈ ప్రపోజల్ అన్నమాట నిజమే, కానీ నేను ఇంకా ఫిక్స్ అవ్వలేదు అని సియా అనగానే, సియా నువ్వు ఈ పెళ్లి చేసుకోకు, లైఫ్లో ఆల్రెడీ దెబ్బతిని ఉన్నావు, బాగా ఆలోచించి డిసిజన్ తీసుకో. ఎందుకో శశాంక్ సార్ నీకు కరెక్ట్ కాదు అనిపిస్తుంది. నువ్వు చాలా ఇన్నోసెంట్ అండ్ చాలా మంచి అమ్మాయివి. ఆయనలో మరో కోణం ఉన్నట్లుగా నాకు డౌట్ ఉంది, అది నిజమో కాదో నాకు తెలీదు, బట్ నువ్వు మాత్రం ఆలోచించే డిసిజన్ తీసుకో అన్నాడు అభిషేక్. నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం ఉంటే కదా అని మనసులో అనుకుంటూ, సరే అభి, ఏదైనా ఉంటే నీకు చెప్తానులే, వదిలేయ్ అంటుంది సియా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.